దేశంలో ఉవ్వెత్తున ఎగిసిన కెరటాలు. ఈ కెరటాలు ఎవరో కాదు, మన Pawan Kalyan, deputy CM of Andhra Pradesh and MRPS founder Manda Krishna. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఈ దేశంలో ఎంతో సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఒకరు రాజకీయంగా ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నెలకొల్పి ప్రధానమంత్రి మోదీ చేత ఏ పవన్ అయ్యే సునామీ అని కీర్తించబడ్డాడు. రెండో వ్యక్తి MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. అతను 1994లో చేసిన పోరాటం వల్ల ఈరోజు ఎస్సీల వర్గీకరణకు పచ్చజెండా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో వెనుకబాటుతనం ఆధారంగా నిర్ణయం తీసుకోవచ్చు, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. 6:1 ఆధిక్యంతో సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు ఇవ్వచ్చు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన తీర్పు ఇచ్చింది. తీర్పును ఇచ్చి బతికించిందని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. తను 30 ఏళ్ళుగా కొనసాగించడానికి ఎంతోమంది పెద్దలు సహకారం అందించారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నట్టు ప్రకటించారు. వారిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తమ సమస్యను భుజాన వేసుకుని ముందుకు నడిపించే ప్రయత్నం చేశారని గుర్తు చేసుకున్నారు. దీన్ని గెలుపోటములు చూడకుండా తీర్పు అమలుకు అన్ని వర్గాలు సహకరించాలని విన్నవించారు. ఎస్సీ వర్గీకరణను తొలుత ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. నాడు వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు నేడు ఏపీ సీఎంగా ఉన్నారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాం. ఆనాడు వర్గీకరణ చేయకపోయి ఉంటే మాకు వేల సంఖ్యలో ఉద్యోగాలు, విద్యావకాశాలు దక్కేవి కావు. ఆయన తీసుకొచ్చిన వర్గీకరణ చట్టాన్ని కోర్టు సమర్థించడంతో మళ్ళీ న్యాయం బతికినట్లయింది. ఈ ఉద్యమానికి పూర్తి మద్దతు తెలిపిన ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు, కిషన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి పెద్దలందరికీ నా జన్మాంతం పూర్తిగా రుణపడి ఉంటానని మీడియా ముఖంగా తెలియజేశారు. ప్రభుత్వంలో జారీ చేసే ఉద్యోగాలన్నీ వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేసేంత వరకు ఏపీ, తెలంగాణలో ఉద్యోగ నియామకాలు చేపట్టరాదు. సంబంధిత మార్గదర్శకాలు వచ్చాకే నోటిఫికేషన్ ఇవ్వాలి. ప్రవేశాలు పూర్తి కాని విద్యా సంస్థలను దీన్ని అమలు చేయాలి. ఇప్పుడు రెండో కెరటం, ఇతను పవన్ కాదు సునామీ అని కీర్తించబడ్డ పవన్ కళ్యాణ్ గురించి, AP deputy CM Pawan Kalyan గురించి మనం తెలుసుకుంటాము. 2014 మార్చిలో తెలంగాణ, ఈ ఏపీ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలి, దేశంలో శాంతి భద్రతలు, అభివృద్ధి అంత బాగుండాలని రాష్ట్రంలో జగన్ పొరపాటున అధికారంలో వస్తే రాక్షస పాలన వస్తుందని ముందే గ్రహించాడు. అందువలన రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని చంద్రబాబుతో కలిపి దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మద్దతుగా తెలిపారు. మార్చి 2014లో జనసేన పార్టీని ఆవిర్భవించి ఎటువంటి సీట్లు బేరాలు లేకుండా, రాజకీయ బేరాలు లేకుండా సంపూర్ణ మద్దతుతో, సంపూర్ణ సహకారంతో చంద్రబాబుకు, మోదీకి మద్దతు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ టైంలో 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ఏపీలో, 2014 నుంచి 19 వరకు దేశంలో నరేంద్ర మోడీ ఉన్నారు. మళ్ళీ 2019కి ముందు కొద్దిగా చంద్రబాబుతో విభేదించి ప్రతిపక్షంగా ప్రజా సమస్యల మీద పోరాడుతూ వచ్చి సింగిల్గా సిపిఐ, సిపిఎంతో పొత్తు పెట్టుకొని, బీఎస్పీతో పొత్తు పెట్టుకొని ఎలక్షన్స్లో పోటీ చేసిన ఒకే ఒక స్థానం రాజోలు నుంచి జనసేన పార్టీ అభ్యర్థి గెలిచారు. ఆ తర్వాత తదనంతర పరిణామాలతో ఆ వ్యక్తి కూడా వైసీపీలో చేరిపోయారు. సో 2019 నుంచి 24 వరకు వైసీపీ గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్ని పాలించింది. ఈ పాలనలో పడిన కష్టాలు ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఎవరు పడలేదు. అన్ని కష్టాలు అనుభవించారు ప్రజలు. సో ఈ కష్టాలను తెలుసుకొని Pawan Kalyan తన సొంత డబ్బుల్ని కౌలు రైతులకు, పార్టీ కార్యకర్తలకు, ఎవరైనా చనిపోయిన వాళ్ళకు, రైతులకి, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి, వీళ్ళందరికీ తన సొంత డబ్బులు ఖర్చు చేశారు. మళ్ళీ తన సినిమాలను పూర్తిగా రిలీజ్ కానివ్వకుండా చేసి, రిలీజ్ చేసిన తక్కువ రేటు 10 రూపాయల టికెట్ పెట్టి ఎంతో బలహీనంగా చేసినప్పటికీ ప్రజల మన్ననలు మాత్రం చూరగొన్నాడు. ఆ చూరగొన్న తనమే 2020లో బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈ ప్రజా సమస్య పోరాటాలు చేస్తూ వచ్చాడు. 2023లో చంద్రబాబును వ్యక్తిగత కక్షల మీద అరెస్ట్ చేసినప్పుడు సంఘీభావం కోసం రాజమండ్రి జైలుకి వెళ్ళి పరామర్శించి వచ్చి అప్పుడు జనసేన టీడీపీ పొత్తు ఉంటుందని ప్రకటించాడు. అప్పటి వరకు టీడీపీకి బీజేపీకి సరైన మంచి సంబంధాలు లేవు. ఆ సంబంధాలను జనసేన మధ్యవర్తిగా ఉండి బీజేపీతో, చంద్రబాబుతో కలిసి మాట్లాడి తను వాళ్ళ బీజేపీ పెద్దలు అంటే నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా గారు కానీ, జేపీ నడ్డా గారు కానీ వాళ్ళ ద్వారా ఎన్నో చివాట్లు తిన్నప్పటికీ మూడు పార్టీలను కలపడంలో ముఖ్య పాత్ర వహించాడు. దాని పరిణామాలు ఆంధ్రాలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ గెలిచిన ఎంపీలతోనే ప్రభుత్వం అక్కడ మనకు నిలబడే విధంగా అతని చేసిన పోరాటం, కృషి ఫలించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please comment and share.